రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామంన మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము యోహాను రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము ఆరో వచనము. ఆయన యందు నిలిచి ఉన్నవాడనని చెప్పుకొనువాడు ఆయన ఎలాగూ నడుచుకొనెనో అలాగే తానును నడుచుకొనబద్ధుడై ఉన్నాడు. మనం ఆయన యందు ఉన్నామని దీని వలన తెలుసుకొనుచున్నాము. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే ఆయన యందు అనగా క్రీస్తు యందు నిలిచి ఉన్నానని ఎవడైనా చెప్పుకుంటే ఆయన ఎలాగూ నడుచుకున్నాడో అలాగే తాను కూడా నడుచుకొన బద్ధుడై ఉన్నాడంట. ఎందుకంటే క్రీస్తు ఈ లోకంలోనికి తనను తాను తగ్గించుకొని వచ్చాడు. మనము కూడా తగ్గించుకొని ఉండాలి. క్రీస్తు పాపులను ప్రేమించాడు, మనము కూడా ఇతరులను ప్రేమించేవారుగా ఉండాలి. క్రీస్తు క్షమించాడు, మనము కూడా క్షమాపణ గుణము కలిగి ఉండాలి. క్రీస్తు అనేక అద్భుత ఆశ్చర్య కార్యములు చేశాడు, మనము కూడా అలాగే చేయాలి. అయితే ఈ లోకంలో మనమేం చేస్తామంటే ఇతరులతో పోల్చి చూసుకుంటాం. చూసుకొని వాడికంటే నేను నీతిమంతుణ్ణి, వాడికంటే నేను గొప్పవాడిని, వాడికంటే నేను ధనవంతుణ్ణి, వాడి కులము కంటే నా కులము గొప్పది, ఈ రీతి అయిన భేదములతో ఇతరులతో పోల్చి చూసుకుంటావు. అయితే మనందరము పోల్చి చూసుకోవాల్సింది ఎవరితోనంట? యేసుక్రీస్తు ప్రభువారితో. ఆయన ఈ లోకంలో నరావతారిగా వచ్చిందే అందుకు. నాలాగా మీరు కూడా జీవించాలి, అది నా శక్తితో మీకు సాధ్యమవుతుంది, అందుకే నన్ను అనుసరించండి అని ఆయన చెప్పాడు. అప్పుడు ఆయనలాగా మనం జీవించటానికి శక్తిమంతులం అవుతాం. అంతే తప్ప నీవు ఇతరులతో పోల్చి చూసుకుంటే ఇతర మనుష్యుడు పాపియే, నీవు పాపియే, వాడు అవినీతిపరుడే, నీవు అవినీతిపరుడువే. కాబట్టి ఒకనితో ఒకడు పోల్చి చూసుకోవటం వల్ల లాభమేముంది? అయితే పరిశుద్ధుడు, ఏకైక నీతిమంతుడు అయినటువంటి క్రీస్తు ప్రభుతో మనం పోల్చి చూసుకున్నప్పుడు మన యొక్క పాపములన్నీ కూడా కనబడతాయి, తేట తెల్లమవుతాయి. మన యొక్క దోషములు స్పష్టంగా మన కండ్ల ఎదుట కనబడుతూ ఉంటాయి. ఇంకా మనం ఏమి మార్చుకోవాలి అనేది క్రీస్తును మనం ప్రతి దాంట్లో పోల్చి చూసుకోవటంలో తెలుస్తుంది. నీ మాటలో క్రీస్తును జ్ఞాపకం చేసుకో. ఆయన ఎంత దయగల మాటలు మాట్లాడాడు. ఆయన మాట్లాడితే అందరికీ ఆదరణ కలిగిందంట. అలాగే ఆయన చేత ఎవ్వరూ కూడా ఆయన యొక్క క్రియలకు, ఆయన యొక్క నడకకు, నడతకు పేరు పెట్టలేకపోయారు. చివరకు సిలువ వేసేటప్పుడు కూడా అనేక దోషారోపణలు చేయాలని చూశారు, కానీ ఏ ఒక్క ఆరోపణ కూడా వారు నిరూపించలేకపోయారు. అబద్ధ సాక్షులను తెచ్చినా సరే అవి కూడా నిలబడలేకపోయాయి. అంటే అంత న్యాయవంతుడిగా, అంత నీతిమంతుడిగా, అంత యథార్థవంతుడిగా, అంత సత్యవంతుడిగా ఆయన ఉన్నాడు. మనం కూడా ప్రతి దానిలోనూ అలాగే క్రీస్తును అనుసరించి నడుచుకోవాలి. మాటలో కానీ, చేతలో కానీ, క్రియలో కానీ, ఆలోచనలో కానీ, తలంపుల్లో కానీ ప్రతి దానిలోనూ క్రీస్తుతోనే మనం పోల్చి చూసుకోవాలి తప్పిస్తే ఇతర మానవులతో మనలను మనం పోల్చి చూసుకోకూడదు అని వాక్యం ద్వారా దేవుడు ఈరోజు స్పష్టం చేస్తున్నాడు.
పాపి అయిన మానవునితో నీవు కూడా పోల్చి చూసుకుంటే ఇక నీకు వానికి భేదమేముంది? నీవు పరిశుద్ధుడు, నీతిమంతుడైన వానితో పోల్చి చూసుకున్నప్పుడు నీవు ఆ నీతిలోనికి, ఆ పరిశుద్ధతలోనికి ఎలాగూ ఎదగాలో అనేదాన్ని ఈ లోకంలో నేర్చుకుంటావు. అందుకే మనందరికీ కేవలము క్రీస్తు మాత్రమే ఆదర్శప్రాయుడు. ఆయన జీవితము మాత్రమే ఆ మనము అనుసరింపదగినది, మనము పోల్చి చూసుకోదగినది. నీవు మాట్లాడే ప్రతి మాటతో క్రీస్తు మాట్లాడిన దానితో పోల్చి చూసుకో. నీవు చేసే ప్రతి క్రియను క్రీస్తు ఏమేమి క్రియలు చేశాడో వాటితో పోల్చి చూసుకో. అప్పుడు నీకు నీతి ఆరోపించబడుతుంది, నీలో పరిశుద్ధత వస్తుంది, నీలో పాపమంతా తొలగింపబడుతుంది. ఎప్పుడైతే నీవు నిన్ను క్రీస్తుతో పోల్చి ప్రతి విషయంలో చూసుకుంటూ ఉన్నావో, ఆ కొలతకు నీవు సమానము చేసుకోవాలనుకుంటున్నావో, అప్పుడు నిజముగా యథార్థముగా నీవు నీ తప్పిదములను, నీ పాపములను ఒప్పుకొని పశ్చాత్తాప పడగలవు. ఆయన యొక్క కృపను సంపూర్ణంగా పొందుకోగలవు. దాని ద్వారా మాత్రమే నీవు క్రీస్తు యందు ఉన్నావని చెప్పుకోవటానికి అర్హుడవు. అంతే తప్ప నీవు ఏ క్రియ చేయకుండా నీవు ఇతరుల్ని దూషిస్తూ, ద్వేషిస్తూ, భేదములు చూపిస్తూ, ఇతరుల పట్ల నీవు కోపం ప్రదర్శిస్తూ, చెడ్డ మాటలెల్లా మాట్లాడుతూ నేను క్రీస్తువాడని, నేను విశ్వాసిని, నేను క్రీస్తుని అంగీకరించి నడిచేసుకుంటున్నాను అనుకుంటే నీ యొక్క భక్తి వ్యర్థమే. అది ఏమాత్రము లెక్కలోనికి రాదు అని వాక్యం ద్వారా దేవుడు స్పష్టంగా చెప్తున్నాడు. కాబట్టి ప్రియులారా, క్రీస్తు యందు ఉన్న మనము క్రీస్తును పోలి నడుచుకొన బద్ధులమై ఉన్నాము. ప్రతి విశ్వాసికి, ప్రతి సేవకునికి, ప్రతి నాయకునికి ఇదే తగినది. ప్రతి ఒక్కరూ వారి వారి స్థాయిలో, వారి వారి స్థితిలో క్రీస్తుతోనే పోల్చి చూసుకోవాలి తప్పిస్తే తమకంటే తక్కువ వారితోనో తమకంటే ఎక్కువ వారితోనో పోల్చి చూసుకోవద్దు. ఎందుకంటే నీకంటే తక్కువ వారితో పోల్చి చూసుకున్నప్పుడు నీలో గర్వం పెరిగిపోతుంది, నేను వాడికంటే గొప్పవాడినని. సుంకరి అట్లాగే పరిసయ్యుని యొక్క ప్రార్థనలాగే నీ జీవితం కూడా ఉంటుంది. అలా కాకుండా మరి దేవునితో నీవు పోల్చి చూసుకున్నప్పుడు నీ యొక్క తప్పిదములు బహిర్గతమవుతాయి. వాటిని నీవు నిజాయితీగా యథార్థంగా అంగీకరించినప్పుడు నీవు క్రీస్తు యొక్క సంపూర్ణతలోనికి ఎదుగుతావు. అంతవరకు నీవు క్రీస్తులో పసి బాలుడిగానే మిగిలిపోతావు. అది ఆయన ఏమాత్రము హర్షించటలేదు. నీ యొద్ద నుంచి, మనమందరి యొద్ద నుంచి కూడా ఆయన కోరుకుంటుంది ప్రతిరోజు క్రీస్తులో ఎదగాలి అని, మహిమ నుంచి అధిక మహిమను మనమందరము స్వతంత్రించుకోవాలని. కాబట్టి ప్రియులారా, ఈ దిన వాక్య ధ్యానం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. నూతన సంవత్సరంలోనికి మనం అడుగు పెట్టబోయే ముందు ఆయన ఎలాగైతే నడుచుకున్నాడో అలాగే మనము కూడా నడుచుకున్న బద్ధులమై ఉన్నాము. కాబట్టి మనము ఆయన యందు ఉన్నామని సకల జనులు తెలుసుకొనులాగున ఆయన యందు మనము నిలిచి ఉన్నామని ప్రపంచం మొత్తం గుర్తెరుగులాగున మనము ఆయనను పోలి నడుచుకుందాము. ఆయనతోనే ప్రతి విషయంలో పోల్చుకుందాం తప్ప ఏ మానవునితోనూ పోల్చుకొని మన యొక్క మహిమను వ్యర్థపరుచుకోవద్దు. ప్రార్థించుకుందాం. నీతిమంతుడవు, పరిశుద్ధుడవు, న్యాయాధిపతివైనటువంటి యథార్థమైన సత్యవంతమైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి వందనాలు. దేవా, ప్రతిరోజు మమ్మల్ని కాపాడుచూ రక్షిస్తున్నావు. ఇదిగో ఇక నూతన సంవత్సరంలోనికి కొద్ది దినములలోనే మేము అడుగు పెట్టబోచున్నాం. ప్రతిరోజు నీవు మాకు అమూల్యమైనటువంటి వాగ్దానములను, వాక్యములను అనుగ్రహిస్తున్నావు, మమ్మల్ని హెచ్చరిస్తూ ఉన్నావు. మరి ఈ దినమున నీవిచ్చిన గొప్ప వాక్యమును బట్టి నీకే స్తోత్రములయ్యా. అద్భుతమైనటువంటి రీతిగా ఇదిగో మరి నీ యందు నిలిచి ఉన్నామని చెప్పుకోవాలి అంటే నీవు ఎలాగూ నిలిచావో అలాగే, ఎలాగ నడుచుకున్నావో అలాగే మేము కూడా నడుచుకున్న బద్ధులమై ఉన్నామని నీ వాక్యం ద్వారా స్పష్టం చేసినందుకు నీకే వందనాలు. ఇదిగో ఇప్పటివరకు మేము ఇతరులతో పోల్చి చూసుకొని మమ్మల్ని మేము సర్ది చెప్పుకుంటున్నామేమో, మమ్మల్ని మేము సమాధానపరుచుకుంటున్నామేమో, అలాంటి జీవితాలను ఈ దినము నుంచే తొలగించి నూతన సంవత్సరంలో నూతనమైన హృదయంతో మేము నీతోటే ప్రతి విషయంలోనూ పోల్చి చూసుకొని మమ్మల్ని మేము శుద్ధపరచుకునే వారముగా, నీలో క్రీస్తు వారముగా ఎదిగేటట్లు, నీ మహిమను మేము అద్భుత రీతిగా ఈ లోకంలో కనపరిచేటట్లు, ప్రతిరోజు కూడా మహిమ నుంచి అధిక మహిమకు మేము ఎదగగలిగేటట్లు నీ ఉన్నతమైన కృప ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరి మీద కృమ్మరింపజేసి ఆశీర్వదించవలసిందిగా యేసయ్య నామమున ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్.